Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు కూడా రోజువారీ పనుల్లో ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైనటువంటి చిన్న చిన్న సింపుల్ చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకొచ్చానండి. వీడియో ఎక్కడ కూడా మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూస్ఫుల్గా కూడా ఉంటాయి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకెంతో సపోర్ట్గా ఉంటుంది. అంతేకాకుండా వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది. వీడియోలోని టిప్స్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ అండి, ఇలా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక స్పూను వెనిగర్ వేసుకోవాలి. ఆ వెనిగర్లోనే వంట సోడా కూడా ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. ఇలా వంట సోడా వేయగానే మనకి నురగలాగా వస్తుంది కదా. ఇది ఇప్పుడు ఎందుకు ఉపయోగిస్తామంటే మన ఇంట్లో ఎక్కువగా వుడెన్ ఫర్నిచర్ అనేది ఉంటూనే ఉంటుంది కదండి. ముఖ్యంగా మంచాలు కానీ లేదంటే మనకి డైనింగ్ టేబుల్ కానీ స్టడీ టేబుల్ కానీ అలాంటివన్నీ కూడా ఒక్కొక్కసారి వుడెన్తో చేసినటువంటి ఫర్నిచర్ కొనిపెట్టుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు వాటి మీద ఉండేటటువంటి డస్ట్ అనేది మనము ఏదైనా తడి క్లాత్తో కానీ లేదంటే ఆయిల్తో కానీ క్లీన్ చేసామనుకోండి, మనకి అవి పుచ్చిపోవటం అనేది జరుగుతుంది కదా. అలా కాకుండా ఇలా మనం తయారు చేసుకున్నాం కదండి ఈ వెనిగర్ ఇంకా వంట సోడా మిశ్రమంతో కనుక ఇలా క్లీన్ చేసామనుకోండి, మనకి దాని మీద ఉండేటటువంటి ముఖ్యంగా డస్ట్ ఇలా మురికి అలాంటివన్నీ కూడా చాలా క్లీన్ అయిపోతాయండి. అంతేకాకుండా మన దగ్గర ఒక్కొక్కసారి వుడెన్ ఫర్నిచర్ అనేది ఎక్కువగా నగిషితో ఉంటుంది కదా. అలాంటి చిన్న చిన్న ఇరుకుగా ఉండేటటువంటి సందుల్లో కూడా ఈ మిశ్రమంతో క్లీన్ చేస్తే చాలా బాగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఈ చెక్కతో చేసినటువంటి ఫర్నిచర్ అనేది మనకి పుచ్చిపోకుండా కూడా ఉంటుందండి. ఇక్కడ నేను మంచం క్లీన్ చేసి చూపిస్తున్నానండి. చూడండి ఎంత డస్ట్ అనేది వచ్చిందో. ఇలా మనము సింపుల్గా ఈజీగా వుడెన్ ఫర్నిచర్ అనేది క్లీన్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇలా క్లీన్ చేసినట్లయితే మనకి ఫర్నిచర్ అనేది కూడా చాలా షైనింగ్గా కూడా ఉంటుంది, మెరుస్తూ ఉంటుంది. అంతేకాకుండా మనము ఈ చెక్క వాటికి పాలిష్ వేయించుకున్నట్లుగా కూడా మెరుస్తూ ఉంటాయండి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము ఇల్లు అనేది ఎంత నీట్గా పెట్టుకున్నా కూడా మనకి బల్లులు బొద్దింకలనే వచ్చేసి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా.
ముఖ్యంగా మనం
మనము బల్లులు చూసినప్పుడు అవి ఎక్కడ వంట చేసే దగ్గర తిరుగుతూ ఉన్నప్పుడు మనకి వంట దగ్గర పడుతూ ఉంటాయేమోనని, లేదంటే డైనింగ్ టేబుల్ మీద అయినా ఆహార పదార్థాలు పెట్టినప్పుడు వాటి మీద పడుతూ ఉంటాయి, లేదంటే తిరుగుతూ ఉంటాయని భయపడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు బల్లులను సింపుల్గా పోగొట్టడానికి ఇలా ట్రై చేసి చూడండి. ఒక బౌల్లోకి ఇలా కొద్దిగా అంటే ఒక మూత వరకు ఇలా డెటాల్ వేసుకోవాలి. తర్వాత అందులో ఉల్లిపాయను ఇలాగా గుండ్రంగా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆ ఉల్లిపాయలు తీసుకుని ఆ డెటాల్లో ముంచి మనకి ఎక్కడైతే బల్లులు వస్తున్నాయో ఆ ప్లేస్లో ఇలా ఉల్లిపాయ ముక్కలను కనుక పెట్టామనుకోండి, ఆ వాసనకి బల్లులు, బొద్దింకలు, ఈగలు, చిన్న చిన్న నుసిపురుగులు కూడా రాకుండా కూడా ఉంటాయండి. బల్లులకి డెటాల్ వాసన అంటే అస్సలు నచ్చదు కాబట్టి బల్లులు అనేవి వాసనకు దూరంగా పారిపోతాయండి. ఉల్లిపాయ కూడా ఘాటుగా ఉంటుంది కాబట్టి ఆ వాసనకి బొద్దింకలు, చిన్న చిన్న పురుగులు, నుసి పురుగులు అలాంటివన్నీ కూడా రాకుండా ఉంటాయి. డెటాల్ ఇంకా ఉల్లి ఘాటు వాసనలకి బ్యాక్టీరియా కూడా పూర్తిగా నశిస్తుంది. ఇల్లు కూడా హైజీనిక్గా అనిపిస్తుందండి. టిప్ అనేది బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలనుకున్నా లేదంటే ఏదన్నా కూరల్లో చిన్న చిన్న అల్లం ముక్కలు తరిగి వేసుకోవాలనుకున్నా అల్లం మీద ఉన్నటువంటి పొట్టు అనేది తీసేసి ఇలా వాడుతూ ఉంటాం కదా. అలా పొట్టు అనేది మనము చాకుతో తీసినప్పుడు మనకి అల్లము పొట్టుతో పాటుగా అల్లం కూడా ఎంతో కొంత మనకి ఆ చాకుతో పాటు వచ్చేస్తుంది కదా. అలాంటప్పుడు అల్లం అనేది వేస్ట్ అవుతుంది. అలా కాకుండా అల్లం మీద ఉన్నటువంటి పొట్టు మాత్రమే రావాలంటే ఇలా సింపుల్గా మనము ఒక స్పూన్ తీసుకుని దాని మీద ఇలా గీరామనుకోండి, మొత్తం పొట్టు అంతా కూడా ఈజీగా వచ్చేస్తుంది. మనకు అల్లం ఎక్కడ కూడా వేస్ట్ కాకుండా ఉంటుందండి. తర్వాత ఈ అల్లం పై పొట్టు ఉంది కదా, ఈ పొట్టు కూడా అసలు పారేయాల్సిన అవసరం లేదండి. ఈ పొట్టును శుభ్రంగా కడిగి తర్వాత మనము టీ పెట్టుకున్నప్పుడు డికాషన్లో ఈ అల్లం పొట్టును వేసి మరిగించి తర్వాత మనము పాలు పోసి టీ పెట్టుకున్నట్లయితే మనకి టీ అనేది చాలా రుచికరంగా కూడా ఉంటుంది. ఈ టిప్పు చాలా బాగా అందరికీ యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఒక తమలపాకును తీసుకుని దాన్ని శుభ్రంగా కడిగి తర్వాత దానికి ఉండేటటువంటి తొడిమ ఇంకా ముందు భాగం కూడా కొంచెము ఇలా తీసేసుకోవాలి. తర్వాత నాలుగు కానీ మూడు కానీ ఇలా మిరియాలు వేసుకోవాలి. తర్వాత అందులోనే ఒక యాలక కూడా వేసుకోవాలి. తర్వాత మనకి కరక్కాయ ఉంటుంది కదా, ఆ కరక్కాయను కూడా నలగొట్టి ఇలా ఒక చిన్న ముక్కను వేసుకోవాలండి. తర్వాత అందులోనే మనకి పుదీనా ఆకులు ఉంటాయి కదా, ఆ రెండు ఆకులు కూడా ఇలా వేసుకోవాలి. తర్వాత కొంచెం అంటే కొద్దిగా తేనె ఇందులో వేసుకోవాలండి. ఇలా నాలుగు చుక్కలు తేనె వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇది ఒక పాన్ లాగా ఇలా చుట్టుకోవాలండి. తర్వాత దీన్ని ఇప్పుడు మనం పరగడుపునే కనుక తీసుకున్నట్లయితే మనకి ఎక్కువగా వర్షాకాలంలో వచ్చేటటువంటి జలుబు, దగ్గు ఇంకా గొంతు నొప్పి అన్నీ కూడా క్లియర్ అయిపోతాయండి. చూడండి, ఇక్కడ కరక్కాయ అనేది మనకి దగ్గు తగ్గడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అంతేకాకుండా మిరియాలు కూడా గొంతులో ఏవైనా ఇన్ఫెక్షన్స్ ఉంటే పూర్తిగా తగ్గిస్తాయండి. అంతేకాకుండా మనకి తేనె అనేది ఇన్ఫెక్షన్ నుంచి దూరం చేస్తుంది. ఈ వర్షాకాలంలో దగ్గు, జలుబు ఇంకా గొంతు నొప్పితో బాధపడే వాళ్ళందరికీ కూడా ఈ చిట్కా అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము దోశల ప్యానం మీద దోశలు వేసినప్పుడు ఒక్కొక్కసారి ప్యానం అనేది చాలా బాగా వేడెక్కిపోయి ప్యానం మీదనే దోశలు అనేవి అతుక్కుపోతూ ఉంటాయి. తర్వాత మనం దోశలు వేసినా కూడా మనకి రాకుండా చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. అలాంటప్పుడు దోశల ప్యానం మీద దోశలు అనేవి అతుక్కుపోకుండా విరిగిపోకుండా మనం ఈజీగా దోశలు వేసుకునే టిప్ ఒకటి చెప్తానండి. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఇలా దోశల ప్యానాన్ని పెట్టుకోవాలి. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోవాలండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ మెత్తనుప్పును దాని మీద వేసుకోవాలి. తర్వాత ఒక నిమ్మకాయను కట్ చేసి ఆ నిమ్మరసం అంతా కూడా ఉప్పు మీద ఇలా పిండుకోవాలండి. తర్వాత ఆ నిమ్మ చెక్కతోటే మనము ఇలా ఉప్పు ఇంకా నిమ్మరసము కలిసిన మిశ్రమం అంతా కూడా మనము ఆ ప్యానానికి అప్లై చేసి ఇలా రుద్దుతూ ఉండాలి. మనకి పెనం చుట్టూ ఉన్నటువంటి ఏదైనా జిడ్డు లాంటిది ఇంకా మాడిపోయిన మాడు లాంటిదంతా కూడా ఇలా క్లీన్గా వచ్చేస్తుందండి. తర్వాత కొద్దిగా ప్యానం అనేది వేడెక్కిన తర్వాత ఇలా ఒక స్పూన్ కానీ ఫోర్క్ స్పూన్ కానీ తీసుకొని ఆ నిమ్మ చెక్క మీద పెట్టి ఇలా మొత్తం అంతా కూడా మనము క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. అలాంటప్పుడు మనకి జిడ్డు కానీ లేదంటే ఏదన్నా మాడిపోయినటువంటి మాడు కానీ అంత పూర్తిగా వచ్చేస్తుంది. కొంచెం ప్యానం అనేది వేడెక్కిన తర్వాత ఇలా మనకి జిడ్డు అనేది పూర్తిగా వచ్చేస్తుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మొత్తం అంతా కూడా ఇలా రుద్దుకోవాలి. ఇలా రుద్దినట్లయితే ప్యానం అనేది చాలా క్లీన్ అయిపోతుందండి. ఇలా ఒక ఐదు నిమిషాలు కనుక ఇలా రుద్దామనుకోండి, మనం ప్యానం మీద ఉండేటటువంటి జిడ్డు మురికి అంతా పూర్తిగా క్లీన్ అవుతుంది. తర్వాత ఇప్పుడు ఈ ప్యానాన్ని మనము నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకోవాలండి. ఇలా ప్యానం అనేది కొంచెం తడారిన తర్వాత కొద్దిగా ఆయిల్ అనేది ఆ పెనం మీద అప్లై చేయాలండి. తర్వాత మనకి ఇలా ఒక పేపర్ నాప్కిన్ తీసుకొని ఆయిల్ అంతా కూడా పూర్తిగా తుడిచేసుకోవాలి. ఇలా చేసినట్లయితే పెనంకి దోశలు అనేవి అతుక్కుపోకుండా వస్తాయండి. పెనం మీద ఉన్నటువంటి ఏదైనా జిడ్డు కానీ మురికి కానీ అంతా క్లీన్ అయిపోయింది కదా. ఇప్పుడు మనము దోశల పెనం మీద దోశలు వేసుకున్నట్లయితే దోశలు అనేవి చాలా బాగా వస్తాయండి. ఇక్కడ నేను పెనం మీద దోశలు వేసి చూపిస్తున్నాను చూడండి. దోశ అనేది ఎంత బాగా వస్తుందో, మనకి పెనానికి అస్సలు అంటుకుపోకుండా ఈజీగా వస్తుందండి. మనము ఎంత పలచగా దోశలు వేసుకున్నా కూడా మనకి దోశలు అనేవి పెనానికి అస్సలు అంటుకుపోకుండా కూడా వస్తాయి. ఇలా దోశల పెనం అనేది బాగా రుద్ది రుద్ది కడగకుండా ఇలా ఈజీగా సింపుల్ ప్రాసెస్లో కనుక క్లీన్ చేసుకున్నామనుకోండి, దోశలు అనేవి మనం అస్సలు పెనానికి అతుక్కోకుండా తర్వాత విరిగిపోకుండా చాలా నీట్గా వస్తాయండి. ఇలా ఎన్ని దోశలైనా కూడా మనం ఈజీగా వేసుకోవచ్చు. ఈ సింపుల్ టిప్తో కనుక మీరు కనుక ట్రై చేశారనుకోండి, దోశల పెనం అనేది నీట్గా క్లీన్గా చేసుకుని ఎన్ని దోశలైనా విరిగిపోకుండా వేసుకోవచ్చండి. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలా ఒక బౌల్ తీసుకుని అందులో మనము ఒక నిమ్మ చెక్కని ఇలా పిండుకోవాలండి. తర్వాత అందులోనే మనకి వెనిగర్ ఉంటుంది కదా, వెనిగర్ను కూడా ఒక రెండు మూడు స్పూన్ల వరకు వేసుకోవాలి. తర్వాత అందులో మనకి వంటల్లో వాడే వంట సోడా ఉంటుంది కదా, అది కూడా ఒక స్పూన్ వేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు మనకి న్యూస్ పేపర్ ఉంటుంది కదా, ఆ న్యూస్ పేపర్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ వాటర్లో వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా కొంచెం మునగనివ్వాలండి. ఇలా మొత్తం అన్నీ కూడా అలా కొన్ని ముక్కలుగా కట్ చేసినటువంటి న్యూస్ పేపర్ ముక్కలన్నీ కూడా ఇలా బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే, మనము ఫ్రిడ్జ్లో చాలా వస్తువులు ఇలా స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా, ముఖ్యంగా వెజిటబుల్స్ కానీ వండిన ఆహార పదార్థాలు కానీ ఏవైనా పెట్టినప్పుడు మనకి ఫ్రిడ్జ్ అనేది ఒక్కొక్కసారి ఒక రకమైనటువంటి వాసన అనేది వస్తూ ఉంటుంది కదా. ముఖ్యంగా పనస్తన్లు అలాంటివన్నీ కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నప్పుడు మనకి ఫ్రిడ్జ్ అనేది ఒక రకమైనటువంటి వాసన అనేది వస్తుంది కదా. అలాంటప్పుడు ఇలా తయారు చేసుకున్నాం కదండి ఈ వెనిగర్ మిశ్రమాన్ని మనము రాత్రిపూట ఫ్రిడ్జ్లో పెట్టి నైట్ అంతా అలాగే ఉంచి మార్నింగ్ కనుక ఈ గిన్నె తీసేసామనుకోండి, మనకి అందులో ఉండేటటువంటి ఘాటు వాసనలన్నీ కూడా వెనిగరు వంట సోడా మిశ్రమం అనేది వాసనలు పీల్చుకుంటాయండి. ఫ్రిడ్జ్ అనేది కూడా ఫ్రెష్గా ఉంటుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలాంటి బాక్సులు అనేవి మనకి ఎక్కువగా ఫుడ్ ఆర్డర్ చేసినప్పుడు కానీ, లేదంటే ఏదైనా మనం బిస్కెట్స్ కానీ, లేదంటే ఏదైనా ఫుడ్ తెచ్చుకున్నప్పుడు, కర్రీస్ తెచ్చుకున్నప్పుడు వస్తూ ఉంటాయి కదా, అలాంటి బాక్సులన్నీ కూడా మనము ఇలా వేస్ట్ అని పారేస్తాం కదా, అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా బాక్స్ని ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. ఇలా మనకి స్క్వేర్ షేప్ కానీ లేదంటే గుండ్రంగా మనకి రౌండ్గా ఉండేటటువంటి షేప్ ఏదైనా సరే మనకు నచ్చినట్లుగా ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటికి కొంచెము ఎడ్జెస్ అనేవి షార్ప్గా ఉంటాయి కాబట్టి ఎడ్జెస్ అనేవి మనం కొంచెం రౌండ్గా గుచ్చుకోకుండా ఉండేలాగా కట్ చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ బాక్స్కి ఎన్ని వస్తాయి అన్నీ మనము ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇదిగోండి ఇక్కడ ఇలా అన్నీ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక సూది కానీ పిన్నీసుని కానీ స్టవ్ మీద వేడి చేసుకుని ఇలా మనం కట్ చేసుకున్నటువంటి ఈ పీసెస్కి పై భాగంలో పక్కపక్కగా రెండు హోల్స్ పెట్టుకోవాలండి. అన్నిటికీ కూడా ఇలాగే పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఎందుకు ఉపయోగిస్తామంటే మనలో చాలామంది ఇయర్ రింగ్స్ అనేవి ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటాం కదా. ముఖ్యంగా ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ అనేవి ఇప్పుడు కామన్గా అందరూ ఎక్కువగా వాడుతున్నారు కదా. మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అని స్టడ్స్ అని చాలా మనం ఎక్కువగా వాడుతున్నాం కదా. అలాంటివన్నీ కూడా ఒక్కొక్కసారి మనం తెచ్చిపెట్టుకున్న తర్వాత బ్యాగ్స్లో కానీ లేదంటే ఏదైనా చిన్న చిన్న బాక్సుల్లో కానీ స్టోర్ చేసుకున్నప్పుడు అవి ఒకదానికొకటి తట్టుకుపోయి మనకి ఒక్కొక్కసారి ఒకటి దొరికితే ఒకటి దొరకక చాలా ఇబ్బంది అవుతుంది. ముఖ్యంగా ఎక్కువగా మనకి టీనేజ్ గర్ల్స్ ఉన్నప్పుడు వాళ్ళు కాలేజీకి వెళ్ళే హడావిడిలో ఒకటి కనిపిస్తే ఒకటి కనిపెడక చాలా ఇబ్బంది పడతారు కదా. అలాంటప్పుడు మనం ఇలా తయారు చేసుకున్నాం కదండి, ఈ షీట్స్ అనేవి మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా, వాటికి ఇలా గనక మనము పెట్టుకుని పెట్టుకున్నాం అనుకోండి, ఇలా తగిలించి పెట్టుకున్నట్లయితే మనకి ఈజీగా తీసుకుని వాడుకోవడానికి సౌకర్యంగా కూడా ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని మళ్ళీ వీటికే పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఏ పేరు కావాలంటే ఆ పేరు అనేది ఈజీగా దొరుకుతుందండి. అంతేకాకుండా మనకి జాబ్కు వెళ్ళే వాళ్ళు కానీ లేదంటే కాలేజీకి వెళ్ళే పిల్లలు కానీ ఎక్కువగా ఇలా స్టడ్స్ కానీ లేదంటే ఇలా జుమ్కీలు కానీ మార్చుకుంటూ వాళ్ళ డ్రెస్కి అనుగుణంగా మ్యాచింగ్ చేసుకుంటూ ఉంటారు కదా. వాళ్ళందరూ కూడా ఇలా అరేంజ్ చేసి పెట్టుకున్నారనుకోండి, వాళ్ళకి కావాల్సినటువంటి మ్యాచింగ్ కానీ లేదంటే నచ్చినవి కానీ తీసుకుని పెట్టుకోవడానికి కూడా చాలా వీలుగా ఉంటుంది. ఇదిగోండి నేను ఇక్కడ ఇలా అన్నీ తగిలించి చూపిస్తున్నాను చూడండి. ఇలా మీకు ఉన్నటువంటి ఇలా జుమ్కీలు కానీ స్టడ్స్ కానీ ఇలా పెట్టుకుంటే మనకి తీసుకోవడానికి చాలా సౌకర్యంగా ఉంటుంది. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, గోరింటాకు పెట్టుకోవటం అంటే ఆడవాళ్ళందరికీ కూడా చాలా ఇష్టంగా ఉంటుంది కదా. ఇప్పుడు ఆషాఢ మాసం వచ్చేసింది కదండి. ఈ ఆషాఢ మాసంలో ఆడపిల్లలు తర్వాత మహిళలందరూ కూడా ఈ గోరింటాకు అనేది పెట్టుకోవడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఈ గోరింటాకు అనేది మనము మార్కెట్లో తెచ్చుకున్నప్పుడు ఒక్కొక్కసారి గోరింటాకు అనేది మనకి సరిగా పండక ఒక్కొక్కసారి మనకి కొంచెం లైట్గా పండుతుంది కదా. అలాంటప్పుడు గోరింటాకు అనేది బాగా ఎర్రగా పండటానికి, తర్వాత గోరింటాకు మనం పెట్టుకున్న తర్వాత కూడా ఎక్కువసేపు ఉంచుకోకుండా తక్కువ టైంలోనే బాగా ఎర్రగా పండి గోరింటాకు ఎక్కువ రోజులు చేతి మీద పోకుండా ఉండటానికి ఇలా సింపుల్గా మనం ట్రై చేసామనుకోండి, గోరింటాకు అనేది చాలా బాగా పండుతుందండి. మనము గోరింటాకు అనేది ముందు శుభ్రంగా వాటర్తో కడిగి వాష్ చేసుకున్న తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత అందులో ఒక నాలుగు లవంగాలు వేసుకోవాలి. తర్వాత అందులోనే మనకి వక్క ఉంటుంది కదా, వక్క కూడా దంచి కొంచెం పొడిలాగా చేసి ఆ వక్కను కూడా వేసుకోవాలి. తర్వాత దాంతోపాటుగా ఒక స్పూన్ పంచదార వేసుకోవాలి. అంతేకాకుండా మనకి చింతపండు ఉంటుంది కదా, ఆ చింతపండు కూడా కొద్దిగా వేసుకోవాలి. కొంచెం తడిపి వేసుకున్నట్లయితే కొంచెం చింతపండు అనేది కొద్దిగా తొందరగా నలుగుతుందండి. తర్వాత కాఫీ పొడి కూడా వేసుకుంటే ఒక మంచి షైనింగ్ అనేది వస్తుంది, కలర్ వస్తుంది. ఇదంతా కూడా కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత మనకు నచ్చిన డిజైన్స్ ఏవైనా సరే మనం పెట్టుకోవచ్చండి. తర్వాత ఈ గోరింతాకులో మనము లవంగాలు వేసుకున్నాం కదా, లవంగాలు అనేవి గోరింతాకు మంచిగా ఎర్రగా పండటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. చింతపండు కూడా మనకి గోరింతాకు మంచి కలర్లో రావడానికి కూడా ఉపయోగపడుతుంది. తర్వాత పంచదార అనేది మనకి గోరింతాకుని మంచి షైనింగ్గా చూపిస్తుందండి. మనము గోరింతాకు తక్కువసేపు పెట్టుకున్నా కానీ మనకి గోరింతాకు అనేది ఎర్రగా పండటానికి ఇంగ్రీడియంట్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి. తర్వాత ఇక్కడ మనకు నచ్చిన డిజైన్లు ఏవైనా సరే పెట్టుకున్న తర్వాత మనము గోరింటాకుని ఒక అరగంట పెట్టుకున్నా కూడా మనకి గోరింటాకు అనేది చాలా బాగా పండుతుందండి. ఇందులో వేసినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనకి గోరింటాకు చాలా బాగా ఎర్రగా పండటానికి, మంచి కలర్ రావడానికి తోడ్పడతాయండి. అంతేకాకుండా మనకి గోరింటాకు అనేది త్వరగా పోకుండా ఒక వారం పది రోజుల వరకు కూడా ఉండటానికి చాలా యూజ్ అవుతుంది. చూడండి, ఇక్కడ గోరింటాకు పెట్టుకున్న తర్వాత ఒక అరగంట ఆగిన తర్వాత తీసిన తర్వాత వాటర్తో వాష్ చేసి ఇలా చూపిస్తున్నాను చూడండి. గోరింటాకు అనేది ఎంత ఎర్రగా పండిందో మీరే చూస్తున్నారు కదా. గోరింటాకు రుబ్బినప్పుడు ఈసారి ఇలా చిన్న చిన్న చిట్కాలు పాటించి గోరింటాకు కనుక రుబ్బారనుకోండి, మనం పెట్టుకున్నట్లయితే గోరింటాకు అనేది మంచి షైనింగ్గా కలర్ఫుల్గా ఉంటుంది టిప్ అనేది. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే చూడండి, ఇలా వాటర్ బాటిల్స్ అనేవి మనకి ఎక్కువగా వస్తూనే ఉంటాయి కదా. కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ వాటర్ బాటిల్స్ కానీ మనం తాగిన తర్వాత పడేస్తాం కదా.
చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి.
అలా పడేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా వాటర్ బాటిల్ ఒక దాన్ని తీసుకుని దానిపైన ఉండేటటువంటి లేబుల్ ఉంటుంది కదా, ఆ లేబుల్ అంతా తీసేసిన తర్వాత ఇలా ఒక చాకును కానీ లేదంటే ఇలా ఒక రాడ్డును కానీ వేడి చేసి దానికి ఇలా మొత్తం అన్ని హోల్స్ పెట్టుకోవాలండి. బాటిల్ చుట్టూ కూడా హోల్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చాకును వేడి చేసి ఇలా బాటిల్కి మధ్య భాగంలో ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చాకు నిలువుగా మనము కట్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా కట్ చేసినట్లయితే అక్కడ ఉన్నటువంటి చిన్నగా ఉండేటటువంటి ఇలా చిన్న కొంచెం బాగానే ఇలా కట్ చేసి తీసేయాలండి. ఇలా తీసేసిన తర్వాత ఇప్పుడు మనము ఇది ఎందుకు ఉపయోగిస్తామనేది చెప్తానండి. మనము ఒక్కొక్కసారి వెల్లుల్లిపాయలు అనేవి పచ్చళ్ళలో కానీ లేదంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవడానికి ఎక్కువ మొత్తంలో తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కదా. అలా వెల్లుల్లిపాయలు అనేవి మనం స్టోర్ చేసుకోవడానికి ఒక్కొక్కసారి మనము ఏదైనా డబ్బాలో కానీ లేదంటే ఏదైనా బుట్టలో కానీ పెట్టి స్టోర్ చేస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఒక్కొక్కసారి కిచెన్లో మనకి అలమారలో స్పేస్ ఎక్కువగా లేనప్పుడు ఈ వెల్లుల్లిపాయల బుట్ట అనేది మనము స్టోర్ చేసుకోవటం కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు వెల్లుల్లిపాయలు అన్నీ కూడా ఇలా మనం తయారు చేసుకున్నాం కదా, ఈ బాటిల్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి బాటిల్కి చుట్టూ కూడా మనం హోల్స్ పెట్టుకున్నాం కదా, వెల్లుల్లిపాయలు అనేవి ఇందులో పెట్టుకున్నట్లయితే మనకి ఒక ఆర్గనైజర్గా కూడా ఇది పనిచేస్తుంది. తర్వాత మనం ఇలా ఈ బాటిల్కి చుట్టూ కూడా మనం ఇలా హోల్స్ పెట్టుకున్నాం కదా, అందువల్ల వెల్లుల్లిపాయలు అనేవి అస్సలు పాడవకుండా ఉంటాయండి. అంతేకాకుండా మనకి ఇది ఒక మంచి ఆర్గనైజర్గా పనిచేయటమే కాకుండా మనకి ప్లేస్ కూడా ఎక్కువ ఆక్యుపై చేయకుండా ఉంటుంది. మనము అలమరలో ఒక పక్కగా పెట్టుకున్నాం అనుకోండి, మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని వాడుకోవడానికి కూడా చాలా వీలుగా ఉంటుంది. ఇలా ఈ బాటిల్లో అర కేజీ వెల్లుల్లిపాయల వరకు ఇలా స్టోర్ చేసుకోవచ్చండి. టిప్ అనేది అందరికీ యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము అరటిపళ్ళు ఒక్కొక్కసారి డజన్ కానీ అర డజన్ కానీ తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు చాలామంది అరటిపళ్ళు అనేవి తినడానికి ఇష్టపడరు కాబట్టి ఈ అరటిపళ్ళు అనేవి కొంచెం త్వరగా పాడైపోతూ ఉంటాయి. అలా పాడైపోకుండా మనకి అరటిపళ్ళు అనేవి కొంచెం ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండటానికి ఇలా ట్రై చేయండి. మనకి సిల్వర్ ఫాయిల్ ఉంటుంది కదండి, ఆ సిల్వర్ ఫాయిల్ కానీ లేదంటే పేపర్ నాప్కిన్ కానీ తీసుకుని అరటిపళ్ళకి ఒక గెలలాగా ఉంటుంది కదా పైన, దానికి ఇలాగా చుట్టేసి తర్వాత అది కదలకుండా ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసామనుకోండి, అరటిపళ్ళు త్వరగా కుళ్ళిపోకుండా పాడైపోకుండా ఉంటాయి.
అరటిపళ్ళు మనము రోజుకి ఒకటి తిన్నా కానీ మనకి మిగిలినవి పాడైపోకుండా తర్వాత నల్లపడకుండా కూడా ఉంటాయి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంతేనండి ఇవాళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరిన్ని కొత్త కొత్త ఐడియాలతో తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching this video. Thank you.